プレスレーションは、プレイカーブでですね。 オカールはどこ

చూడ అందరూ పర్మట్లో గత కొంత కాలంగా టూ వీలర్సు ఫోర్ వీలర్సు ట్రాక్టర్ కొన్ని కొన్ని దుంగతాలు ఎక్కువగా అవుతున్నందుకు మా చుట్టూ ఎస్పీ గారు ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫూరెన్స్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫ్రెండర్స్ ఉన్నారో వాళ్ళు పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పళమేరు ఇన్స్పెక్టర్ గారికి సమాచారం వరకు సుబ్బన్న జోయిన్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకుముందు ఒక ట్రావెల్ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకొని దానివల్ల ఆధారపడి పెట్టేవాడు తనకు వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ బాడోకి తీసుకొని ఇతను ట్రావెలింగ్ చేసి వాడు నెల నెల కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్లోనే గ్యామ్లింగ్కు ఆన్లైన్ బెట్టింగ్స్కు తాగడానికి కావడం పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కావడం కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదో పెట్టాడు కొదోపెట్టి తాను డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము కొదో పెట్టడం కుదవ పెట్టడం వల్ల డబ్బులు ఇవ్వాలి కావు కదా కొత్తగా కొన్ని వెహికల్ దొంగతనం చేసి డిస్టర్ చేస్తున్నాడు ఆ విధంగా అతను ఆల్మోస్ట్ ఒక ఆరు వెహికల్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ కొదోపెట్టినాడు ఈ రాబడిన కంపెనీ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈరోజు చీజ్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్స్ దొంగతనం గురించి కాబట్టి ఐదు వెహికల్స్ ఉదయం పెట్టబడి చీజ్ చేసి మీ బండి నాగైకి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తాను పెట్టుకొని ఆ డబ్బులు ఇవాళ ట్రావెలింగ్ ఏజెన్సీ నడుపుకోకుండా ఆ బండి దిగుమతులను ఉదోపెట్టి వాళ్ళని చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది దొంగతనంలో ఉన్న ఆరు కేసెస్ ప్రాసెస్ ప్రకారం చేస్తారు మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే వన్ ఉన్నారో వాళ్ళు పిలిపించి వాళ్ళ గుర్తిని వాళ్ళకి అప్పులు చేయడం జరుగుతుంది ఈ ఉదయం కూడా కోర్టులో ఈరోజు గుర్తు చేస్తున్నాము ఈరోజు ఉదయం ఈజ్ ద ఫస్ట్ అఫెన్స్ అతను వెళ్ళి వెళ్ళి రావడము అంతమంది ట్రావెలింగ్ ఏజెన్స్ రెండు మూడు సంవత్సరాలు పెరిగినాడు బట్ అతను బ్యాడ్ హ్యాబిట్స్ను అతని వచ్చే ఆదాయం నీళ్ళు కాలేక ఈ విధంగా దొంగతనాలని పాల్పడ్డాడు ఈ పదకొండు మెయిన్ కార్ అంటే ఈ కార్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర ట్రావెల్స్ అతను డబల్ గీ చేయించుకో పెట్టుకున్నాడు డబల్ కీ ఉండడం వల్ల ఆ కార్ ఎక్కడ పార్క్ చేస్తాడు ఎక్కడ ఇది పుట్టి ఐడియా ఉంది పోయి ఆ పై తెచ్చేవాడు తీసుకునేవాడు రెండు పేసేవాడు కాబట్టి ఆ కార్ పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను సఫిషియంట్ గా ఆ కీస్ హోటల్ లాగా తెచ్చుకోవడం ఆ ట్రావెల్ తర్వాత ట్రావెల్ లో కాబట్టి కుదవ పెట్టుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదవపెట్టిన పెట్టి దించి ఒక కుదవ పెట్టుకున్నారు దొంగదారులు చేసిన పనులు కూడా రికవరీ అయిపోతాయి కొత్త సార్ అన్ని కార్లు రికవరైతే సార్ అన్ని కార్లు ఆరు కార్లు రికవర్ ఆ పైన కూడా ఉన్నాయి బయట తిరువిందు తీసుకునే వైఖర్స్ ఉన్నాయి చుట్టూ వెహికల్స్ ఉన్నాయి పాకాల వెహికల్స్ ఉన్నాయి

అరవై లక్షలుగా పదకొండు వెహికల్స్ వేయాలి అరవై లక్షలుగా ఇది ఫర్ ఇన్సూరెన్స్ దాని పక్కన అరవై లక్షలు గుర్తించడం జరిగింది ఈ కార్డులన్నీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే ఎలా సార్ ప్రాసెస్ యాక్చువల్గా ఇది మామూలుగా వేరే ప్రాపర్టీ అయితే ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక డబ్బా ఉంటుంది రిజిస్ట్రేషన్ ఉంది ఓనర్ ఐడి కార్డు పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ మధ్యాహ్న కోర్టు గురించి వాళ్ళకు నా ద్వారా రిసిప్ట్ హ్యాండిల్ చేస్తారు గతంలో అయితే కోర్టులో తీసుకోవాల్సింది ఇప్పుడు ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ లో కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ ను పక్కా గుర్తించి పెడితే కదా పోలీసు కానీ ఇవ్వచ్చు అలా అంతకంటే ముందు మీరు సీజ్ చేసిన కోర్టులో కోర్టు కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మే ఇచ్చి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకుంటున్నారో వాళ్ళకు ఆ వస్తువును హ్యాండిల్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిపోతుంది కాబట్టి వెహికల్స్ అన్ని ఓనర్స్ తీసుకొని రెస్టర్ చేస్తాం అట్ ద టైమ్ ఆఫ్ ట్రయల్ దిడ్ ప్రొడ్యూస్ దాపర్టీ అట్ ద కోర్ట్